ఆ ఆ చెప్పండి సార్ ఏంది నువ్వు మరవడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారు అర్థం కాలే అండి నువ్వు మారవాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారు నువ్వు మారవాడి గో బ్యాక్ కాదండి మారవాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మారవాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దండి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అదే ఏం చేస్తారు నువ్వు ఎవరురా బాబు నువ్వు చెప్తారు ఎవరురా ఇది ఇండియా నువ్వు కల్చరల్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు నీకు అర్థం అవుతుందా బెదర్ తెలుగు అర్థం అవుతదా తెలుగు ఆ తెలుగు అర్థం అవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడా అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు ఇండియా హిందీ అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు ఆ తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే వేరేది పెట్టుకున్నారు అది పేరు ఎందుకు పెట్టుకున్నావు హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ పదివేలు గౌరవ జా ఇక్కడ తెలంగాణలో గౌరవారు మంచిదే కదా చేస్తే మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ కల్చర్ బ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు ఎట్లా ఉంటారు చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్రసేనా ఆ రైట్ గౌ పుత్రసేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాల పండగ చేసినా ను ఆ జెసినా నతకమ్మ పేర్చినవా జెసినా ఒక పాట పాడు నతకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట పాట ఎందుకు నీకు నీకు ఎవరికీ మా దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఆ ఎవరు తెలంగాణలో ప్రో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఫండ్ పాట హలో నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్పు ముస్లిం ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తావు కదా ముస్లి మోరింగ్ హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్ గోబ్యా చెప్పు నీకు తెలియదు చెప్పు ఒకసారి ఎవరికి మొరింగ్ బంగ్లాదేశ్ చెప్పు చెప్తాం చెప్పాం బాబు చెప్తా ఇండియా రోహిన్ ఇండియా ఇండియా మార్వాడి కల్చర్ గోబ్యాకు గుజరాతీ కల్చర్ గోబ్యాకు రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ బంగ్లాదేశ్ కల్చర్ గోబ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు వేసుకుంటూ హలో మసి నీది ఇక్కడ జాస్తి మాట్లాడవద్దు బల్కాలు బల్కాలు మట్లేవు అరే గిరే అన్నావంటే మూతి పిల్లలు వెళ్తాయి రారై ఏం అనుకుంటున్నావు తమాషా చేస్తున్నారు తమ నువ్వు చేస్తున్నారు ఎవడు అనుకుంటున్నావు ఎవడు అనుకుంటున్నావు రెరే ఎవడు అనుకుంటున్నావు మాట్లాడవద్దు అక్కువ మాట్లాడవద్దు హలో చెప్పురా నీ నీ

హిందీ ఎందుకు మాట్లాడడం రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే హిందీ హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

నేనా ఈ ప్రాంతం నువ్వేవడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దోసుకోమని చెప్పారు నువ్వెవరు దొంగ కొడుకు దొంగ కొడుకు కొడుకునంటే కొడక చెప్పు తీసుకొని